రానున్న ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో మంతా తుఫాన్ హెచ్చరిక జారీ చేయబడింది. అందువలన ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండి, ఎవరు కూడా అత్యవసరం ఉంటే తప్ప బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండి, ఖచ్చితంగా ఏంటి అంటే రైతులు ధాన్యం కనుక ఆరబెట్టుకుని ఉంటే కొంచెం ఎత్తివేసుకుని మన గిడ్డింగుల్లో పెట్టుకుని, అంతేకాకుండా ప్రజలు కూడా కొంచెం జర్నీలు చేయకుండా ఇంట్లోనే ఉండి, అంతేకాకుండా మనకి టామ్ టామ్లు కూడా ఎప్పటికప్పుడు వేయబడతాయి ఊర్లలో. సో ఎందుకంటే మనకి ఈ తుఫాను రీత్యా చాలా పెనుగాలులు, అలాగే మనకి లైట్నింగ్ పిడుగులు పడే అవకాశం ఉన్నది కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీకు మీకు కావాల్సిన సరుకులు అలాగే నిత్యావసర వస్తువులు ఇంట్లో తెచ్చుకుని ముందరే పెట్టేసుకుని, సో బయటికి ఎవరికి రాకుండా, అలాగే ఎస్పెషల్లీ అందరూ కూడా గోదావరి వైపుకు వెళ్లకుండా, ఎందుకు అంటే గోదావరి ఈ సమయంలో గోదావరి స్నానాలకు అవి వెళ్లకుండా కొంచెము ఏంటి అంటే హెచ్చరికల బోర్డులు మన రెవెన్యూ తరపున, పోలీస్ వారి తరపున ఎలాగో మనం పెట్టిస్తాము, కానీ ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ, అండ్ ఈ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిన కొంచెము ప్రజలందరూ కూడా ఈ మంతా తుఫాను వల్ల జరిగే అత్యవసర సమావేశాలు అలాగే టామ్ టామ్లు వచ్చినప్పుడు దాన్ని గమనించి ఇబ్బందుల్లో పడకుండా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అంతేకాకుండా మీకు ఏవైనా ఆవశ్యకత వస్తే మ్యాండటరీగా మనం కూడా విలేజ్ లెవెల్లో, మండల్ లెవెల్లో ట్వంటీ ఫోర్ సెవెన్ డ్యూటీస్ వేసున్నాము. అందరూ కూడా కంట్రోల్ రూమ్స్ కూడా ఓపెన్ చేస్తున్నాము. ఆ కంట్రోల్ రూమ్ నెంబర్లు కూడా మండలం wise, division wise, district wise press వారికి అందజేయడం జరుగుతుంది. సో ఆ కంట్రోల్ రూమ్ నెంబర్స్తో సైతంగా మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు ట్వంటీ ఫోర్ సెవెన్. మీకు ఏ ఇబ్బంది కలిగినా కూడా ఇమీడియట్గా విలేజ్ లెవెల్ రెస్పాండెంట్స్ కానీ మండల్ లెవెల్ రెస్పాండెంట్స్ కానీ వచ్చి అటెండ్ అవుతారు. ఇంకా అత్యవసరం అయితే నేను కూడా నేను కూడా అందుబాటులో ఉంటాను, నేను కూడా ఇమీడియట్గా రెస్పాన్స్ అవుతాను. సో ఈ అవకాశాన్ని వినియోగించుకుని, అంతేకాకుండా ఖచ్చితంగా ఇంట్లో ఉండి అత్యవసరం అయితే తప్ప ట్రావెల్ చేయకుండా ఉండాలని సవినయంగా కోరుకుంటున్నాను.